నంద్యాల జిల్లా డోన్లో మంత్రి పదవిపై సరైన అవగాహన లేకుండా టీడీపీ అభ్యర్థి సూర్యప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, ఊర్లోనే పెరిగింది నేను, సర్పంచ్ నుండి ఎమ్మెల్యే మంత్రి పదవికి వచ్చినాను. ఈ విధంగా ఇవన్నీ కూడా కింది నుంచి పై వరకు చూసి రాజకీయాలు నేర్చుకున్నాను. జగన్మోహన్ రెడ్డి పులివెందుల మరియు చంద్రబాబు కుప్పం ఎలా అభివృద్ధి చేశారో అలా బుగ్గన కూడా అంటే డోన్ను అభివృద్ధి చేశాను. కోడుమూరుల దగ్గరే కనీసం రోడ్లు కానీ వేయించుకోలేదు. అది మీ అభివృద్ధి. రైల్వే మంత్రి అయినప్పుడు ఢిల్లీలో ఉండి అభివృద్ధి చేసి ఉంటే బాగుండు అని అన్నారు.
కొత్త రకం గుడి లేక పూజ చేయడానికి పోతారు. గుడి పునర్నిర్మాణం జరుగుతూ ఉంది, నేను అధికారంలోకి వస్తే గుడి శాంక్షన్ చేస్తా అంటాడు. జరిగేది ఏంది? ఇది జరిగేదేంది? గుడి కడుతుంటే గుడి లేకపోయి నేను గుడి శాంక్షన్ చేస్తా అంటే అంటే ఇప్పుడు చేసే పని ఏంది అసలు? ఏంది? నాకైతే కొంచెము ఏదో డౌట్ఫుల్గా, ఎందుకంటే ఇది నాకైతే అర్థం కాలే, ఈ సబ్జెక్టే అర్థం కాలే. రోడ్లు మేము వేసిన రోడ్ల మీద రోడ్లు వేసినారంటే ఇది ఎక్కడన్నా విన్నారా? ఇది మేము వేసిన రోడ్ల మీద రోడ్లు వేయడం అనేది ఏంది? ఇది నాకు అర్థం కాలే. అంటే రోడ్ ఎక్కడ వేస్తారు ఎవరైనా కానీ, అంతే కదా. ఇప్పుడు ఫస్ట్ రోడ్ ఎక్కడ? ఫస్ట్ బండ్ల బండ్ల రస్తా ఉంటుంది, బండ్ల రస్తా మీద పంచాయతీ రాజ్ రోడ్ అవుతుంది, పంచాయతీ రాజ్ రోడ్ మళ్ళీ ఆర్అండ్బి రోడ్ అవుతుంది, ఆర్అండ్బి రోడ్ మళ్ళీ నేషనల్ హైవే అవుతుంది. అట్లా రోడ్డు పెరుగుతూ అభివృద్ధి చెందుతూ వస్తుంది. నేను వేసిన రోడ్ల మీద అంటే అప్పుడు అంటే ఎక్కడి నుంచి లెక్కేయాలా? ఇది వెయ్యి సంవత్సరాల నుంచి లెక్కేయాలా మనిషి బండ్ల రస్తా ఏర్పడినప్పటి నుంచి, అంతేనా? అసలు నాకైతే ఆశ్చర్యం కాదు. నీళ్లు నేను ఇస్తాను నీళ్ళు అంటే, మరి నీళ్ళు ఆల్రెడీ వచ్చింటే అంటే నీళ్లు ఎక్కడి వరకు వచ్చినాయి? ఇప్పుడు మూడు వందల యాభై కోట్లతో గాజులు తిన్న ప్రాజెక్టు బేతంచెర్ల సప్లై అవుతుంది. ఇంకో వారం పది రోజుల లోపల బేతంచెర్ల మండలం అంతా క్లస్టర్ వన్ క్లస్టర్ టూ పూర్తి అవుతుంది. నెక్స్ట్ రాబోయే వచ్చే నెల క్లస్టర్ మూడు క్లస్టర్ నాలుగు వస్తుంది. గోరుకల్లు నుంచి గోరుకల్లు నుంచి వచ్చే క్లస్టర్ మూడు క్లస్టర్ నాలుగు పూర్తి అవుతున్నాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి జరుగుతున్నాయి నీళ్లు? గోరుకల్లు నుంచి తెచ్చి బేతంచెర్లకు తెచ్చి బేతంచెర్లలో శుద్ధి చేసి శుద్ధి చేసిన నీళ్లు పంపింగ్ చేసి ఎంటైర్ నియోజకవర్గానికి మూడు వందల యాభై ఒక్క కోటి వాటర్ స్కీమ్ అయితే ఇంచుమించు నలభై కోట్ల చిల్లర ఒక డోను మున్సిపాలిటీ, ఇంచుమించు నలభై కోట్లు బేతంచెర్ల, అంటే ఇంచుమించు నాలుగు వందల యాభై కోట్లతో వాటర్ స్కీము. ఎక్కడ నీళ్లు అంటారు? అంటే ఇప్పుడు పిల్లోడిని కంటానే స్ట్రేట్ అవే డిగ్రీ చదువుతాడా ఎక్కడైనా కానీ? పిల్లోడు కన్నాక పెద్దగా అవుతాడు, పెద్దగా అయిన తర్వాత బడికి పోతాడు, బడికి పోయినాక ఇంటర్మీడియట్ వస్తుంది, ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీకి వస్తాడు. ఇంకా కనక ముందే డిగ్రీ చదవాలంటే అంత సులభంగా అయిపోతుంది ఇది? అరే రెండున్నర సంవత్సరం కోవిడ్ లేక ఇంకోటి లేక అల్లాడి నీళ్ళు వచ్చినాయా లేదా? ఈరోజు బేతంచెర్ల పట్టణంలో నీళ్ళు వస్తున్నాయా లేదా? పైప్ లైన్లు కనపడుతున్నాయా లేదా? పైపులు వేసినారా లేదా? ట్యాంకులు కట్టినారా లేదా? ట్యాంకులకు పెయింట్ కట్టినారంట. మీకు తెలుసునా? డెబ్బై ఆరు ట్యాంకులు కట్టినాం డోన్ నియోజకవర్గంలో గత రెండేళ్లలో. డెబ్బై ఆరు చరిత్రలో ఎక్కడ కట్టినారు? డెబ్బై ఆరు ట్యాంకులు కట్టినాం. డెబ్బై ఆరు ట్యాంకులు కట్టిన తర్వాత ఉన్న ట్యాంకులు మొత్తం ఎన్ని ట్యాంకులు ఉన్నాయో ఆ ట్యాంకులన్నీ రిపేర్ చేసినాం. సందులు క్రాక్లు ఇచ్చింటే మొత్తం రిపేర్ చేసి పెయింట్ చేసి రెడీగా పెట్టినాం. ఎందుకు? గోరకలు నీళ్ళు వస్తానే పైకి ఎక్కేయాలని. ట్యాంకుకు పెయింట్ కొట్టిన అంటే పెయింట్ కొట్టేది కూడా మీకు బాధనే. ఎంత అన్యాయం అండి. అందుకనే డబ్బాల ఫ్యాక్టరీ రాలే ఇంతవరకు.
అసలు మీరేమి మీ క్లారిటీ నాకు కావాల్సింది మీ క్లారిటీ ఏమి? ఒకవైపు మీరేమంటున్నారు, డోన్ ఒక్కటేనా అభివృద్ధి రాష్ట్రం అంతా చేయాలా, డోన్ ఒక్కటేనా అభివృద్ధి రాష్ట్రం అంతా చేయాలి అంటే నువ్వే ఒప్పుకుంటున్నావు డోన్లో అభివృద్ధి జరిగిందని. మళ్ళీ ఇంకో రోజు ఏమంటావు, డోన్లో ఎక్కడుంది అభివృద్ధి అంటావు. ఇది ఏంది క్లా ఒకటి బాగా ఆలోచన చేసుకోండి. ఆలోచన చేసుకొని క్లారిటీతో వస్తే నేను కూడా క్లారిటీతో సమాధానం. ఇది ఎట్లుందంటే ఊరుకూరునే మాట్లాడితే, ఇంతకుముందు ఒక సామెత చెప్పేవాళ్ళు, వినేవాడు పిచ్చోడైతే చెప్పేవాడు చంద్రబాబు అని. ఇప్పుడు దాన్ని మార్చాలా, వినేవాడు పిచ్చోడైతే చెప్పేవాడు ప్రకాష్ రెడ్డి అని. అసలు ఏమన్నా అర్థం ఉంది? ఏదో ఒక్కటి క్లారిటీగా తీసుకొని రండి. అసలు మీరు ఏం, ఇప్పుడు ఒకటి నేను చేసినా అంటారు, ఏం చేసినారు లేదా ఏం చేయదలుచుకున్నారు? ఇప్పుడు మీరు వచ్చి చెప్పండి, నేను ఇది చేయదలుచు. ఇప్పుడు నేను ఇక్కడ పేదవాళ్ళందరూ కూడా పిల్లలకు చదువు అందాలి కాబట్టి B C welfare school cum college, బేతంచెర్లలో B C welfare school cum college, social welfare school, I T I, polytechnic, agriculture polytechnic, horticulture polytechnic, regular polytechnic, I T I, M S M E, I T T R, driving train traffic institute, ఇట్లా మేము చెప్తున్నాము. ఇవన్నీ మేము చేస్తున్నాము, చేయబోతున్నాము అని మీరు ఒక్కటి చెప్పండి. అసలు మీరు ఏం చేయదలుచుకున్నారు? రవాణాకు రోడ్లు, వ్యవసాయానికి నీళ్లు, తాగేదానికి నీళ్లు, ఇవన్నీ చెప్పేది కాదు, చేసినాము. బహుశా చాలా తక్కువ సార్లు చరిత్రలో ఫౌండేషన్ స్టోన్ వేయడము, దాన్ని ప్రారంభం చేయడము ఒకే వ్యక్తితో చేసే తక్కువ పరిస్థితులు మన డోన్ నియోజకవర్గం అని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను. అవినీతి ఏమైందో అందరిని ఎవరు అడిగా చెప్తారు, దీనికి పెద్ద ఇదిలే. అసలు ఫ్లైఓవర్ ఉంది కదా పెద్దది, దాని కింద కూర్చున్న ప్రతి ఒక్కరు చెప్తారు ఇప్పుడు ఎందుకు పెరుగు పెరుగుతూ పోయిందని. అంటే రైల్వే బ్రిడ్జ్ ఇక్కడ నుంచి అక్కడ దిగాల్సినది ఊరవతలకి ఎందుకు పోయింది అనేది ఎవరిని అడిగినా చెప్తారనమాట. ఏ డీలర్ని అడిగినా అడుగుతారు బియ్యం అడిగి పోయింది అనేది. మీరు నీతి గురించి మాట్లాడి దానికి మేము సమాధానాలు చెప్పుకుంటా. అసలు గుండాల క్షేత్రానికి మనం పెట్టినది ఏమండి, మాకు మనకు చెప్పేది వాళ్ళు. నేను చెప్తా చూడండి, ఈరోజు గుళ్ళ కేవలము మన నియోజకవర్గం ఉండే గుళ్ళు ఏవైతే గుళ్ళనందరినీ అన్నింటినీ కూడా బాగా పూర్వ వైభవానికి తీసుకుపోవాలనే ఒక ఆలోచనతో ఒక కంబగిరి స్వామి క్షేత్రానికి మాత్రమే కంబగిరి స్వామి క్షేత్రానికి మాత్రమే మనము అరవై లక్షలు పెట్టించడం జరిగింది తెలుసునా. అదేవిధంగా శ్రోత్రియం గుండాలకు ఇరవై రెండు లక్షల అరవై వేలు కట్టడం జరిగింది. అదేవిధంగా ఒక ముచ్చట్ల క్షేత్రానికి ఇరవై లక్షలు మన చేతి నుంచి కట్టడం జరిగింది. అదేవిధంగా పాలుట్ల రంగస్వామి దేవస్థానానికి ఇరవై లక్షలు నగదు క్యాష్ కట్టడం జరిగింది. మీరా అండి మాట్లాడేది? గుండాలకు గుడి కట్టిస్తా అని చెప్పి రెండు వేల నాలుగు తర్వాత అప్పటి ఎమ్మెల్యే గారు ఈరోజు నీతి అవినీతి అని ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు మూడు లక్షల రూపాయలు ఇప్పించుకొని నాలుగు సంవత్సరాల తర్వాత ప్రజలందరూ పోయి అమ్మ మేము మూడు లక్షలు ఇచ్చినాం కదా ఆడిపోయి డబ్బులు అంటే నాలుగేళ్ల తర్వాత వడ్డీ లేకుండా ఇచ్చినారు. వీళ్ళు మాట్లాడతారు. ఎంత అన్యాయం అండి ఇవన్నీ. అసలు రోడ్లు కాదు, నీళ్లు కాదు, గుళ్ళు కాదు, బళ్ళు కాదు. అందుకని నేను ఇప్పటికైనా చెప్తుండా, దయచేసి బ్యాలెన్స్ అవుట్ కావద్దండి. ఇప్పటికైనా చెప్తుండా, వితౌట్ డ్రైవర్ రండి, నేను కూడా వితౌట్ డ్రైవర్ వస్తా. ఇద్దరం కలిసి ఒకటే కార్లోనే పోతాం, నేనే డ్రైవ్ చేస్తా. మొత్తం కాన్స్టిట్యున్సీ అంతా తిరిగొద్దాం, మీకు మొత్తం చూపిస్తా, ఫుడ్ గిడ్డు అన్ని కూడా నేనే చూసుకుంటా.